Hi, hello, welcome to VTV Health. నేను మీ మధు. మరొక అందమైన చిట్కా ఏంటంటే, మన ఇంట్లో రెగ్యులర్గా మనం మెంతులు చూస్తూనే ఉంటాము. ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా డయాబెటీస్తో ఎంతోమంది బాధపడుతున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అసలు వయసుతో సంబంధం లేకుండా బీపీలు, షుగర్లు అటాక్ అవుతూ ఉన్నాయి. సో దీనికి కూడా ఒక మంచి చిట్కా ఏంటంటే, ఇది కూడా ఆయుర్వేదందే. సో దాంట్లో ఏంటంటే, మనం మెంతులని పొడి చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నట్లయితే దాన్ని ప్రతిరోజు ఉదయం లేవగానే పడగడుపున బ్రష్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కానీ స్పూన్ కానీ మీరు తీసుకున్నట్లయితే మీరు ఎలాంటి డయాబెటిక్ అటెంప్ట్ చేయకుండా ఉంటారు, డయాబెటిక్ రాకుండా ఉంటుంది, ఉన్నవారికి కూడా డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఈ మెంతుల పౌడర్ని మజ్జిగతో కలిపి తీసుకున్నట్లయితే మనకు ఒక అప్పుడప్పుడు కొంచెం వికారంగాను, కడుపులో తిప్పినట్లుగాను, తలనొప్పిగాను అనిపిస్తుంది. అలాంటి వాటికి కూడా ఒక స్పూన్ మెంతులను నీటిలో ఉడకబెట్టి ఆ నీటిని మనం తాగినట్లయితే మనకి ఈ వికారము, వామిటింగ్ సెన్సేషను, తలనొప్పి అనేది ఇమీడియట్గా తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఈ చిట్కాను కూడా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. అలాగే మా వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి.